డియర్ ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో పసుపు కుంకుమ అనే టైటిల్ తోటి ప్రమోదశ్రీ ఫిలిమ్స్ పతాకం కింద జి వరలక్ష్మి నిర్మించినటువంటి సినిమా. జి వరలక్ష్మి గారు మంచి నటి ఆ రోజుల్లో. ఈ సినిమాకు జిడి జోషి దర్శకత్వం వహించాడు. కొంగర జగ్గయ్య, షావుకారు జానకి, జి వరలక్ష్మి, సూర్యకాంతం, కెవిఎస్ శర్మ, గుమ్మడి, సరోజిని, మిక్కిలినేని, నెల్లూరి సత్యం, మాస్టర్ శేషగిరి ప్రధాన తారాగణంగా నటించినటువంటి ఈ సినిమాకు మారెళ్ళ రంగారావు అనే ఆయన సంగీతాన్ని అందించాడు. సాహిత్యం అనిశెట్టి సుబ్బారావు, నేపథ్యగానం రావు బాలసరస్వతి, ఘంటసాల వెంకటేశ్వరరావు. అప్పటికింకా పి సుశీల గారు నేపథ్య గాయనిగా ఎంటర్ అవ్వలేదు. దీంట్లో ఒక పాట కలువ ఉదయించెను జాబిలి అనే పాట రావు బాలసరస్వతి దేవి పాడారు. నీవేనా నిజమేనా జీవనరాణివి నీవేనా అనే పాట ఘంటసాల పాడారు. సతికిల దైవం పతియేగా అనేటువంటి పాటని రావు బాలసరస్వతీదేవి పాడారు. హాయి హాయి ఓ పాపాయి అనేటువంటి పాటను కూడా రావు బాలసరస్వతీదేవి పాడారు. ఆహా హాయిగా ఆనందపడనా అనే పాటని, ఎంతగా పిలిచినా నీ వేదన తీరునా అనే పాటని, మదిలోన మసలునులే మధురసాలే విరిసెనులే అనే పాటని రావు బాలసరస్వతీదేవి పాడారు. రండి రా రండి ఓ పిల్లల్లారా అనేటువంటి పాటని రావు బాలసరస్వతి పాడగా, రావేలా ఓ బాల సయ్యాటలో శీల అనేటువంటి పాటని ఘంటసాల పాడారు. ఈ సినిమా ఆర్థికంగా పెద్దగా విజయాన్ని సాధించకపోయినా మంచి పేరు తెచ్చుకుని సెంటిమెంటల్ సినిమాగా మంచి పేరు తెచ్చుకుంది. బాగానే ఆదరించారు కానీ ఎక్కువ రోజులు ఆడలేదు. అయినప్పటికీ పసుపు కుంకుమ అనేటువంటి టైటిల్ తోటి పంతొమ్మిది వందల యాభై ఐదులోనే ఒక సినిమా తీశారని చెప్పి మన ఫ్రెండ్స్కి తెలియజేయటం కోసం నేను ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను.